తాను పోయిన తర్వాత దేనితోనైనా పని ఏమి అన్నాడు చెన్నైశ్వరు. ఒక మహత్తర వైరాగ్యం. ఎప్పుడైనా జీవితం మీద వైరాగ్యం వస్తే ఇది గుర్తు చేసుకోండి. తాను పోయిన తర్వాత దేనితోనైనా పని ఏమి. చాలామంది ఆలోచిస్తారు, నేను పోయాక ఏమిటో ఈ పిల్లలు ఏమైపోతారో, నువ్వు ఉండగానే ఏమైపోతారో నీకు అనేది ఈ ప్రపంచంలో లేనప్పుడు ఇక ప్రపంచం తర్వాత ఏమైనా మనకి సంబంధం లేదు, మనకి ఏమి అంటదు కూడా. అది నా తర్వాత కూడా 10 తరాలు సుఖంగా ఉండాలనేది నా ఆశయం అండి. ఇది అనవసరపు ఆశయం. ఇది నువ్వు ఉన్నప్పుడు సుఖంగా ఉండేలాగా నువ్వు సుఖంగా ఉండాలి, 10 మంది బాగుండాలి, నీ వల్ల ఎవరికీ నష్టం కలగకూడదు. అందుకని 10 తరాలకి మిగిల్చడం నీ పని కాదు. ఈ మనిషి ఈ కాంక్ష వల్లనే ఇంత పెంట పెంచేసుకున్నాడు. ఇక్కడ మా ఊళ్ళో పెద్ద గుడి కట్టాను, ఎందుకంటే 10 తరాల పాటు మన పేరు అలా చెప్పుకో. వీడెప్పుడు గుళ్ళోకి వెళ్ళడు, వీడు కూర్చోడు, ధ్యానం చేయడు, ఓ పుస్తకం చదవడు, గుడి కట్టేసి కూర్చుంటాడు. ఇక్కడ వచ్చిన వాడు నేనే కట్టానండి, ఇంకా డెవలప్మెంట్ చేద్దాం, డెవలప్మెంట్ చేస్తూ ఈ లోపు యమధర్మరాజు లాక్కెళ్ళిపోతాడు. నువ్వు గుడి కట్టడం కంటే కూడా ముందు చేయవలసింది రామాయణం చదవడం.